ఏడా?
మొక్కడ.
ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం, అది ఈ ఊరే చూడటానికి సిద్ధం.
ఇట్లకేం మాట వస్తలేదా? U Shekar Kodangal మావని చూసి భయపడ్డావులే.
ఆని మాట్లాడమను.
అరే నేను మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడతావు? నీ స్టైలే చాలు నీకు, నీదే చాలు నీకు.
అరే చెప్పు. అరే గేమ్ పెట్టుకోను నా అద్దాలు నా ఇస్తూ దారి అలా కూడా ఇగో ఇగో అల్లుకొని పెట్టుకుంటా, అల్లుకొని పెట్టుకుంటారా? నా అల్లుకొని పెట్టుకుంటా.
మాట స్టైలు చంద్రుడు, పద్దాలకు మోడలు, కానైన సూర్యుడు.
సెల్ఫిస్తుంది లేకుంటే దగ్గర పట్టుకుంటావా? అరే
Stylish mister, latest model, biggest blaster.
ఆ చందు చందన చందన అంటూ చందన
గొంతు
అరే దమ్ముడు నాతో మాట్లాడే బ్యాంక్ అని చెప్పి ఎన్నిసార్లు చెప్తారా?
గొంతు గొంతు గరమైంది, ఒక 90 అయ్యి తాగుతాడు.
సెల్ఫీ అడిగితే 3000 అడుగుతా, నీ నోటలో వస్తుంది దొంగ. అరే చీ డిమ్మొక్కలు వస్తుంది. ఒక ఇంటర్వ్యూ చేస్తావు 5000 అలా
ఆ, ఆ.
అన్నా నువ్వు పెట్టావు ఒకసారి నోట్లో పెట్టన్నా, గంట పెట్టు ఒకసారి.
నేను పెట్టాలా? కాదు, ఏమి నువ్వుకే నన్ను తమ్ముడు అంటున్నావు, చందుని అన్న అంటున్నావు, నోట్లో పెట్టుకుంటావా మాది?
నెంబర్ ఆల్రెడీ కాలింగ్ చేస్తున్నావు కదా, ఏమైంది? కాలింగ్ చేస్తున్నావు కదా డైలీ.
మళ్ళీ పోయి అంటుండు.
అరే ఇగో మంచి చెప్తున్నా, ఇప్పుడు కూడా అన్నాన్ని చెప్తున్నా. నా నెంబర్ అని ఇస్తాను, నీ నెంబర్ అని గుద్దలు తమ్ముతీయ.
అంతే, లేదంటే డైరెక్ట్ జయదేవ్పూర్ తీసుకొస్తామా?
ఏంది నా నెంబర్ ఆల్రెడీ తీసుకున్నావు, మాట్లాడినావు, ఇంకేం కావాలి?
అరే బ్యాంక్ నా నెంబర్ చెప్తా చూసుకోరా.
నా నెంబర్ తీసుకున్నావు, మాట్లాడినావు.
ఏడరా ఏడి చూపిరా నెంబరు. నెంబర్ ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడా ఇప్పుడు ఎప్పుడు నీ గుద్దలు తమ్ముటే నా నెంబర్ చెప్పాలా?
ఎవరిది? ఎవరు నీ నెంబర్ ఎందుకు? ఆల్రెడీ నా వద్దుంది కదరా.
ఓ బ్యాంక్ నీ
ఆడు
తొక్కి రావాలి ఇంకా దొంగ.
మాట్లాడకుండా ఇజ్జత్ చేసుకున్నా విజ్జు, ఆడు పట్ల పని చేసుకునకుండా ఇజ్జత్ ఖరాబ్ చేసుకోవద్దని చెప్పు.
ఆ, కాదు, ఇది ఆడవట్ల పంచాయతా?
అవునా, నా ఓల్డ్ తెలుస్తుంది ఆడబట్లో పంచాయతీ వాళ్ళు.
అంటే ఎవరు నీ ఉద్దేశాలు? ఆడవట్లో ఎవరు ఈడ?
అలా డేంజర్ రాజే.
ఆగు.
ఫస్ట్ ఒకటే మాట అన్న ఇగో ఇప్పుడు ఆడబట్లో కూడా మొగట్లో కూడా తెలిసిపోతుంది దీంట్లో. ఆయన గుద్దలు తెమ్మంటే ఆ నెంబర్ చెప్పమన్నా, ఇదే వీడియో ముందర చెప్తున్నా, ఆ నెంబర్ చెప్పమని.
తీసుకో, నెంబర్ తీసుకో, 860094.
ఆ, చెప్పు.
అరే గిడ చెప్పరా, అది గిడ గిడ అన్న గిడ చూపాను ఆయనకి. గిడ చెప్పురా
ఇగో గిడ అంటే చెప్పు.
గిడ.
ఇగో గిడనంట.
అరే అది భద్రంగా పెట్టుకో.
తాతగాని కొడుకులు.
అరే అది నేను ఆడికి వచ్చినాక అది కూడా పోతుంది, బాగా గుర్తుపెట్టుకో. కానీ నీకు ఇగో చెప్పాను,
కారు మీ ఇద్దరు ఇప్పుడు పెద్ద బాస్ షో చేస్తారు కదా మీరు ఇద్దరు, మరి దమ్మున్నదా? పోటీ పడే దమ్ముందా ఇద్దరికి?
ఊటీ వర్గం కాదు, ముందరికి రమ్మను, చూపెడతా సెటప్ బాక్స్ చేసేది.
అయ్యా
ఏం చూపెడతావు? నీకుందా?
వీడియోలో.
అవునా? నీకేమో చూపెడతారంట
అవును మరి.
చేడు కొట్టిస్తా, అర్థమైందా? దేని కూడా పని చేయవు. ఇంతకుముందు కానీ ఏజ్లో పెద్ద అని చెప్పి ఇప్పుడు అంటున్నా, ఏజ్ చేడు కొట్టేస్తా.
అంటే
ఏడు కాదు, నువ్వు ఎన్ని వాగినా ఉంటా.
చేర్ చేర్ ఏ పాలతో ఓ పాలతో చెప్పేది నువ్వు ఇప్పుడు అంటున్నా, ఇప్పుడు కూడా తిట్టా, ఇప్పుడు కూడా తిడుతున్నా.
అరే ఓ, అరే ఓ రాజుగా, అరే అరే ఓ, అరే విజయ్ చంద్రు,
ఓ పాలతో ఎవరికైనా అమ్మనే కానీ చెప్పాను, మంచిగా చెప్తున్నా.
అన్నా.
ఆ చందు చందన చందన అంటారు, చందన
గొంతు సాయి గొంతు
అరే దమ్ముండి నాతో మాట్లాడే బ్యాంక్ అని చెప్పి ఎన్నిసార్లు చెప్తారా?
అరే రాజు చందు, గొంతు గొంతు గరమైంది, ఒక 90 అయ్యి తాగుతాడు.
అరే నేను పోతుందా, నేను పోతుందా రే వాళ్ళు అంజో అన్న ఒక వీడియో ఉంటే అయిపోయినా ఇటు కూడా వీని మొక్కం చూపిస్తా అయిపో.
చూపిస్తా నీకు ఇప్పుడు వస్తుంది,
చూపిస్తా చూపిస్తా వస్తుంది,
అట్లా నా నవ్వేది మొత్తం చూపాను నాకు.
అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి, రికార్డ్ అవుతుంది అది కూడా. మరి ఇజ్జత్ అంతా తీస్తాం, నువ్వేం టెన్షన్ పడకు. కాదు ఏం ఎట్లా అంటావే నువ్వు, నాకు అర్థం కాదు. ఎట్లా అంటావు మావని 90 పోయి గొంతు గరం అయిందంటావు, ఎట్లా అంటున్నావు మావని?
నైట్ గారు అనుకుంటున్నాను.
అరే అది కాదు తమ్ముడు, అది కాదు విజు, నోట్లోకి వెళ్ళి మాట వస్తలేదు కదా అందుకని.
అగో నవ్వుతున్నావు ఏమో, ఏమనుకుంటున్నావు ఏమో నువ్వు. మావాడు వీడియో తీస్తుండు ఇది, నువ్వు చేసుకో, నువ్వు ఏం చేస్తావు చేసుకో, మావాడు వీడియో తీస్తుండు.
తీసుకొని మొత్తం పబ్లిసిటీ చేయమను.
చూడు చూడు అన్నా రూపు చూడు అన్నా, శేఖరన్న దిగాడు జబర్దస్తులన్నా.
అగో తీసుకొని పబ్లిసిటీ ఏమంటుండు.
ఏడ పెట్టాను ఆడే పెడతా, అర్థమైందా? అరే మరి ఆడబెట్టలే లేక సగం ముఖం ఎందుకు చూపిస్తున్నాడు? పాలతలు నాలుగు మొత్తం చూపిరా, అర్థమైందా రా?
నీవు చూపెడతావా సగం ముఖం,
ఏం మాట్లాడుతున్నా?
సగం ముఖం
అరే నా ఫోన్లో కూడా రికార్డింగ్ అవుతుందిరా ఇప్పుడు. ఏం బిక్కుంటారు అయ్యా, ఏం బిక్కుంటారా ఇప్పుడు?
దైవశక్తి కదిలిందిరా, అన్యాయాన్ని ఓడించగా న్యాయం తొడగొట్టిందిరా.
చూసుకో.
అగో
నా పెట్టుకుందారా, నా పెట్టుకుందా? అరే నేను ఒక విషయం అన్నా, ఇగో ఇప్పుడు మీరు ఛానలే ఒక విషయం అంటే ఛానల్ అంటే ఎవ్వరు ఫీల్ కాకుండా దీని విషయం చెప్తున్నా.
అవును ఛానల్, అవును అవును ఫీల్ చెప్పేసి
ఇగో మనం లేపిన ఛానల్ వాళ్ళు ప్లస్ మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఒక ప్రజలు,
ప్రజలు
స్టిల్స్ ఇస్తుండు, స్టిల్స్.
బాగా గుర్తుపెట్టుకో. సెల్ఫీ అడిగితే 3000 అడుగుతా, నీ నోట్లో వస్తుంది దొంగ. అరే డిమ్మొక్కలు వస్తుంది. ఒక ఇంటర్వ్యూ చేస్తావు 5000 అలా.
ఆ?
మరి ఏమనుకున్నావు?
ఆ? నోట్లో పెట్టుకో లక్క. నోట్లో పెట్టుకో.
నీలాక చిల్ల చిల్లరా
అది చెప్పాను. అరే అది సపోర్ట్ చేయండి. నువ్వు ఏడున్నావు జోడకా? ఆ? ఏడు జోడకా?
రాగే.
ఏ అరే తెలుస్తుంది అరే ఆడబట్ల.
నీలాక 1000 రూపాయలకు 500లకు చెయ్యను రా సాలే, 1000 రూపాయలకు 500లకు చెయ్యను నీలాక.
అరే చెప్పే. అరే గదేరా నిన్ను చెప్పాను.
చిల్లర కొడుకు.
ఇప్పుడు ఎట్లుంది చెప్పన్నా?
చిల్లర చిల్లర.
వాళ్ళ చెప్పేది నేను ఫస్ట్.
చిల్లర చిల్లర.
సర్పంచ్ గెలిచేదాకా ఒకటి ఉంటుంది. ఇగో అన్న ఒకటే చెప్తున్నా, ఎవ్వరైనా సరే.
కాదు, మీ ఇద్దరు పోటీ పెట్టుకుంటారా భయ్? నాకు అర్థమైతే రన్నింగ్ పోటీ పెట్టుకుని ఎవరు గెలిస్తే వాళ్ళకి ప్రజలు
ఫస్ట్ నా ముందు రమ్మన్నా నాని.
రన్నింగ్ పోటీ పెట్టుకుంటారు ఇద్దరు.
రన్నింగ్ పోటీ అదే ఏదైతే.
ఇద్దరు గుట్కాలు తింటారు కదా, మరి ఇద్దరు గుట్కాల పోటీ పెట్టుకోవాలి.
గుట్కా విషయం గెలిని తీస్తున్నా. నేను బుక్తానా? ఆ? నేను బుక్తానా?
ఏ ఒక్కడు ఒక్కడు.
అది కాదు.
ఆ కాన ఇప్పుడు వాళ్ళని చూస్తే ఏమంటున్నానా? ఆ?
ఏ నువ్వే తింటావు, మనోడు తినడు.
వాడు తింటాడు అంతే. నోట్లకేం మాట వస్తలేదా? U Shekhar Kodangal మావని చూసి భయపడ్డావులే.
ఆని మాట్లాడు మనం.
అరే నేను మాట్లాడుతున్నా
ఏం మాట్లాడతావు?
అరే చెప్, అరే గేమ్ పెట్టుకోను నా అద్దాలు నా ఇస్తే దారి అలా కూడా ఇగో, నా ఇగో. అల్లుకొని పెట్టుకుంటా, అల్లుకొని పెట్టుకుంటారా? నా అల్లుకొని పెట్టుకుంటా.
మాటి స్టైల్ చంద్రుడు, పద్దాలకు మోడలు, కానైన సూర్యుడు.
సెల్ఫిస్తుంది.
లేకుంటే దగ్గర పట్టుకుంటావా? అరే
Stylish mister, latest model, biggest blaster.
నీ ఆడట్ల నువ్వు సపరేట్ ఒక గంట పట్టుకుని బయట దుంకురా. సగం శని పోతారు. అరే నేను చెప్తున్నా, ఈ భారతదేశానికి సగం శని పోతుంది. ఇప్పుడు సగం మంది నీ మీద పగనోరు, సగం మంది పగనోరు.
పగన్నారా?
సగం మంది పగనోరు.
ఎందుకు? ఎందుకు?
ఆ, సగం మంది పగనోరు నీ మీద. అరే నీకు చెప్పాలంటే సగం మంది పగనోరురా. నేను దాచుకుంటే 15 నిమిషాలు నీకు కథం అయితే ఏం మాట్లాడుతున్నావు?
పోయి అమ్మ నాన్న చూసుకో ఫస్ట్.
అరే ఫస్ట్ నేను చెప్పేది ఏంట్రా అర్థమైందా?
ఫస్ట్ పోయి అమ్మ నాన్న చూసుకో.
అరే తెలుస్తుందిరా, ఎవరు చూసుకుంటారు ఏం కదా తెలుస్తుంది, అర్థమైందా?
పోయి అమ్మ నాన్న చూసుకో.
ఏం దొంగ అన్న, మళ్ళా అమ్మ నాన్న కాడికి పోతారా ఏందన్న ఇది?
చూసుకో.
చూసుకోమంటుండు కానీ ఇప్పుడు నేను సీరియస్ అడిగేది ఏంది, ఆడు చెప్పేది ఏంది నాకు? ఫస్ట్ చెప్పిండి అయిపోయింది కదా.
సరే బే.
ఇప్పుడు మళ్ళీ దేనికి?
నీకు ఇప్పుడు ఏం కావాలి? సారీ కావాలన్నా? సారీ కావాలి
నాకు ఒక్కరికి ఎందుకన్నా?
ప్రజలందరికీ కావాలన్నా?
ఆ, చెప్పాను.
చెప్పు ప్రజలందరికి. రాజు ఇగో Raju Danger Smily కి ఫ్యాన్స్ ఉన్నారంట, ఆ ఫ్యాన్స్ అట్టయ్యారంట. అలా ఫ్యాన్స్ కి ఆయనకి సారీ చెప్పి కాలు మొక్కుతాను.
ఎవరినైనా ఊన్న ఎందుకు మొక్తా?
అయ్యా.
తప్పంతా చేసినాడు.
అయ్యా.
అరే అందుకే నీ నెంబర్ ఇరా తెలుస్తుంది ఎవ్వరు దమ్ముంటే. అరే నా నెంబర్ చెప్తా కొట్టుకోరా. అరే నా నెంబర్ ఇగో నిమ్మలంగా చెప్తారా, కొట్టుకోయ్యా.
868688024.
ఇక్కడ ఇక్కడ ఒకసారి నీయా.
మరి.
అరే నాకు రాని ఇక్కడ నాకు ఒక రేంజ్ వస్తాయి మాటలు.
జారే రే జారే.
ఆ?
అయ్యో, జాకే సోజా అంటూ పండుకో పోరా అంటుండు.
దయ్యా.
ఇంకా పోరా.
అయ్యో, అరే నువ్వు అటు ఆ చెట్టు వెనకాలకు పో, నీకు దండం పెడతా. సరే పోయిండు. ఏడ వండుకోమంటున్నావు మావన్ని? నాకు అర్థమైతలేదు, ఏడ వండుకోమంటున్నావు?
ఇంట్లో లే, ఇళ్ళల్లో అమ్మని నాయనని ఫ్యామిలీని మంచిగా చూసుకొని లైఫ్ తీసుకోమను.
అరే ఓ పాల్తులా, నువ్వు ఏం మాట్లాడినావు మొత్తం నాకు తెలుసు. అరే మనకు సపోర్ట్ చేసేటోళ్ళు నోట్లో పెట్టేవాళ్ళు. అరే అన్నం పెట్టాను సున్నం పెట్టొద్దురా బ్యాంక్ అది సరే చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా. అరే ఇగో చెప్పాను.
తమ్ముడు విజ్జు.
అరే నువ్వు పెట్టావు ఒకసారి నోట్లో పెట్టన్నా.
నేను పెట్టాను.
అందుకంటే పెట్టు ఒకసారి.
కాదు, ఏమి నువ్వుకే నన్ను తమ్ముడు అంటున్నావు, చందుని అన్న అంటున్నావు, నోట్లో పెట్టుకుంటావా మాది?
నేను నోట్లో పెట్టుకున్నాను నాకు.
చెప్పు, నన్ను పిలిచినావు చెప్పు.
ఒకటి డైలాగ్ వచ్చింది.
చెప్పు.
ఒకని పేరు లుచ్చా, ఒకని పేరు బచ్చా.
ఎవరు లుచ్చా?
రాజు.
ఇగో నీకు ఇంకొక ట్విస్ట్ ఉంది ఈడ. ఇప్పుడు ఉషిబాయ్, ఉషిబాయ్ తెలుసు కదా, ఉషిబాయ్ ఇప్పుడు లైన్ లోకి వస్తుండు చూడు.
అయితే నిన్న ఫోటో అడిగితే ఎంత అడిగింది నిన్ను? కొడంగల్ విశేఖర్ వాడు నిన్ను ఫోటో అడిగితే ఎంత అడిగిండు అమౌంట్?
అమౌంటా?
అమౌంట్ అడిగిండా లేకుంటే
తిట్టిండు తిట్టిండు.
ఏమని తిట్టిండు?
ఇలాంటి చిల్లరాలకు నేను ఇయ్యను అవి అని తిట్టిండు.
అంటే మరి మీరు సపోర్ట్ అయింది ఎట్లా లేచిందట నేను అడుగుతున్నా.
అదే.
మాట్లాడు మరి గట్టిగా మాట్లాడు.
లైవ్ లో ఉన్నాడు, మాట్లాడు.
లైవ్ లో ఉండు, లైవ్ లో ఉండు, మాట్లాడు.
ఇగో యుశేఖర్, ఇగో యుశేఖర్ తో మాట్లాడు.
హలో.
అరే మాట్లాడరయ్యా.
హలో.
హలో హలో.
మాట్లాడరా నాని.
మాట్లాడుతున్నా శేఖర్ అన్న.
ఆయనకేంద్ర ఇచ్చే రెస్పెక్ట్? ఆయన రెస్పెక్ట్ అప్పుడే పోయింది.
హలో.
రెస్పెక్ట్ కాదు బే.
ఇగో గిట్ల కళ్ళు ఇట్లా ఉంటాయి చూడు దగ్గరికి మనోడు, ఆయన ఫోన్ చేసిండు, మాట్లాడు.
నీవెవరు బ్రో? చందు అన్ననా?
పెట్టు కాలింగ్ పెట్టమను.
అవునానే.
పెట్టు.
కాదు, కొడంగల్ శేఖర్తో మాట్లాడు నువ్వు, నేను చెప్తా.
హలో.
పెట్టు.
మాట్లాడ నీ నోట్లో అరే సావదంతా.
ఫాల్తు లాంటి.
అరే నరాలు పడితే అమ్మ అంటావు, నరాలు పట్టుకుంటే మరి.
పంతం నీదా నాదా హై.
హలో హలో.
డాక్టర్లు తెగిలే.
యుశేఖర్, ఇగో ఇగో ఉషిబాయ్తోనంట మాట్లాడు ఇగో.
Hello Yushekar, hello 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 Shekhar.
మాట్లాడు మాట్లాడు.
హలో.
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 హలో శేఖరా మీరు?
నీకు పేరే సరిగా తెలియదు, నాతో మాట్లాడి వచ్చినావారా?
అవును శేఖర్ నాని.
సరిగా తెలియదు యారా నాయనా, నీవు ఒక పెద్ద సెలబ్రిటీ అనుకుంటున్నావు ఏమో అర్థం. నువ్వు మద్దూరుకు ఒకసారి వస్తావా?
ఆ?
మద్దూరికి వస్తావా ఒకసారి? నీవానికి వచ్చినావు తెలుసు కదా క్రిస్మస్ పండుగ రోజు.
ఏది?
క్రిస్మస్ కి ఆ రోజు నువ్వు నీవానికి మీ బామర్దికి బట్టలు ఇప్పేయడానికి వచ్చినావు తెలుసా?
ఏడా?
మొక్కడ.
ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం, అది ఈ ఊరే చూడటానికి సిద్ధం.
అరే ఫస్ట్ రా.
ఇలా తీసుకొని వస్తుంది కదా ఇలా వీడియో కాల్లకి. ఇగో ఇగో ఉషి, ఇగో నీకు చందన నెంబర్ నుంచి వీడియో కాల్ వస్తుంది, యాక్సెప్ట్ చేయి ఇప్పుడు.